నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ నేచర్స్ కిచెన్కి స్వాగతం. ఈరోజు నేను మీకు ఒక మంచి వంకాయ కూర రెసిపీ చూపించబోతున్నానండి. గుత్తి వంకాయ చిట్టిపొడు. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేయండి. వంకాయలు, పుట్నాలు ఒక కప్పు, టూ టేబుల్ స్పూన్ కారము, ఉప్పు తగినంత, ఒక టూ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పది వెల్లుల్లి రేకలు, కొంచెం పసుపు, ఆయిల్, కరివేపాకు. ఇప్పుడు ఈ పుట్నాలు, జీలకర్ర, వెల్లుల్లి, కారము, ఉప్పు, పసుపు అన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలండి పౌడర్ లాగా. ముందుగా వంకాయలు కొంచెం ఇలా పైన తొడుము తీసేసుకొని ఘాట్లు పెట్టుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలండి. పుచ్చులు ఉన్నాయా అని కొంచెం ఇలా విడదీసి చూసుకోవాలి. అన్నీ ఇలా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. ఎలా ఉన్నారండి అందరూ? వంకాయ కూర భలే టేస్ట్ ఉంటుందండి. కూరగాయల్లోనే రారాజు అంటారు వంకాయని. ఇంకా గుత్తి వంకాయ అంటే చెప్పక్కర్లేదు, అంత టేస్టీగా ఉంటుంది. కాస్త లేత వంకాయలు తీసుకోండి, బాగుంటాయి లేత వంకాయలు అయితే. ఎన్నో వెరైటీస్ చేసుకోవచ్చండి ఈ గుత్తి వంకాయలు. ఎన్నో రకాల కారపొడులు కూర చేసుకోవచ్చు. దేని టేస్ట్ దానికే కదండి. ఇలా అన్నీ కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. పుచ్చులున్నాయేమో చూసుకోండి. ఇలా మధ్యకి విడదీసి లోపల చూడండి. ఇలా అన్నీ కట్ చేసుకోవాలండి.
పుట్నాలు, ఉప్పు, కారము, జీలకర్ర, పసుపు, వెల్లుల్లిపాయలు కలిపి పౌడర్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు వంకాయలు మధ్యకి కట్ చేసి దాంట్లో ఈ పౌడర్ కూరాలి. ఆయిల్ వేడైందండి. ఈ వేడి ఆయిల్ తీసుకొని మనం ముందు మిక్సీ పట్టుకున్న పౌడర్లో వే ఒక టూ టేబుల్ స్పూన్ అంతా వేసుకొని ఈ పౌడర్ని బాగా మిక్స్ చేసుకోవాలి. చేత్తో మిక్స్ చేసుకుందామండి. ఇది బాగా చేత్తో మిక్స్ చేసుకుందామండి. ఈ ఆయిల్ మొత్తం ఈ పిండికి పట్టాలి. అప్పుడు మనం వంకాయలో కూరడానికి వీలుగా ఉంటుంది. ఇదంతా బాగా వంకాయలో పట్ కూర్చేసేయాలండి. ఆయిల్ బాగా మిక్స్ అయిపోయింది పౌడర్లో. ఇప్పుడు దీన్ని వంకాయలో కూర్చేద్దాం. ఇప్పుడు ఈ పౌడర్ని వంకాయల్లో కూరేద్దామండి. ఇలా రెండు వైపులా తీసి ఇలా కాస్త నొక్కండి. నొక్కి పక్కన పెట్టుకోండి. ఈ చిట్టి పొడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఉత్త పొడి అయినా సరే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పొడి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి చేసుకోండి, ఆ టేస్ట్ ఏంటో మీకు కూడా అర్థమవుతుంది. బాగా ఇలా నొక్కితే ఆ పిండి బయటికి రాకుండా ఉంటుంది. ఇలా ఫుల్గా పెట్టేసుకోండి. ఇది ఉట్టి కూరతో అయినా తినేయచ్చు, దీనికి సైడ్ డిష్గానైనా తీసుకోవచ్చు. ఉట్టి వంకాయతోనే కర్రీ మొత్తం వంకాయతోనే మీకు అన్నం కలిసిపోతుంది. ఇలా వంకాయలన్నిటికీ ఈ పొడి కూరేసేయండి. లేత వంకాయలు కదండి, తొందరగా మగ్గిపోతాయి.
అలాగే టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుందండి. ఇది ఎప్పటిదో పాతకాలం వంటేనండి, ఈ చిట్టి పొడం పెట్టి వండేది. కాకపోతే పాతకాలం వంటలన్నీ మనం మర్చిపోతున్నాం కదండి. మళ్ళీ అవన్నీ చేసుకొని టేస్టీ టేస్టీగా తిందాం. ఈ మిగిలిన పౌడర్ నండి వంకాయలు కొంచెం మగ్గిన తర్వాత ఆ మిగిలిన పౌడర్ కూడా వేసేయాలండి దాంట్లో. అప్పుడు గ్రేవీలా కలుపుకోవడానికి కూడా బాగుంటుంది. అన్నీ కూరేసానండి. ఇవన్నీ వేసుకోండి. మంట స్లోగా పెట్టుకోండి. ఇది స్లోగా కుక్ అవ్వాలి, ఎందుకంటే లోపల కూడా మసాలా అదంతా ఉడకాలి కదండి. మంట సిమ్లో పెట్టి చేసుకోండి. వంకాయలన్నీ వేసిన తర్వాత మూత పెట్టేయండి. కూర ఒకసారి చూసుకుందామండి. బాగా వేగుతున్నాయండి. ఒకసారి ఇలా తిరిగేసుకోండి. రెండో పక్క కూడా బాగా వేగుతాయి. మూత పెట్టేసుకోండి. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ వేగనివ్వండి. ఒకసారి మూత తీసి చూద్దామండి. బాగా ఫ్రై అవుతున్నాయండి వంకాయలు. మళ్ళీ ఒకసారి స్లోగా తిప్పుకోవాలి. స్లోగా కుక్ అవ్వాలి కదండి, ఇది కొంచెం టైం తీసుకుంటుంది. ఇంకో ఫైవ్ మినిట్స్ మూత పెట్టేద్దాం. ఒకసారి కూర మూత తీసి చూసుకుందామండి. వావ్, బాగా మగ్గుతుందండి. ఇంకా మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదండి దీనికి. కొంచెం ఆయిల్తోనే మగ్గిపోతుంది. ఇంకొక టూ మినిట్స్ మగ్గిన తర్వాత ఈ మిగిలిన పౌడర్ని దీంట్లో వేసేద్దాం. ఒక టూ మినిట్స్ మూత పెట్టుకుందామండి. ఒకసారి కర్రీ చూద్దామండి. బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఈ మిగిలిన పౌడర్ని మసాలా వేసి పట్టాం కదండి చిట్టి పొడి, దాన్ని వేసి బాగా కలుపుకోవాలి. మనకి ఇదే గ్రేవీలా సరిపోతుందండి. చక్కగా అన్నం కలిసిపోతుంది.
ఇప్పుడు ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఫ్లేవర్ ఇలా బాగుంటుందండి. దేంట్లోనైనా కరివేపాకు వాడడం అలవాటు చేసుకోండి. హెల్త్కి హెయిర్కి మంచిది కదండి. మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టేద్దాం. కర్రీ ఒకసారి చూసుకుందామండి. వావ్, బాగా మగ్గిపోయిందండి. నేను కుండలో చేశా కదండి, ఒక ఫైవ్ మినిట్స్ వరకు అది ఉడుకుతూనే ఉంటుంది. అందుకే నేను కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటానండి. మీరు ఇంకొక టూ మినిట్స్ ఉంచుకోండి. కుండ మనం స్టవ్ ఆపినా కూడా ఒక ఫైవ్ మినిట్స్ వరకు అది ఉడుకుతూనే ఉంటుంది ఆ వేడికి. అందుకే నేను స్టవ్ ఆపేస్తున్నానండి. టేస్టీ టేస్టీ వంకాయ చిట్టిపొడం కర్రీ రెడీ.